కూడా మా నమస్కారాలు ఇందాక సుదర్శన్ గారు అవి చెప్తూ ఉన్నట్లుగాని సెవెంటీ సిక్స్త్ రిపబ్లిక్ మనం డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము పియాబుల్ రాసుకున్నాం పీపుల్ ఆఫ్ ఇండియా సెక్యులర్ సోషలిస్ట్ డెమోక్రాటిక్ రిపబ్లిక్ గా ఉంటామని చెప్పి ఒక ప్రియాముల్ని రాసుకొని మనం ఇప్పటికే డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది కానీ అందరం కూడా వివిధ పీపుల్లాగా ఉంటున్నాము ఇంకా డివిజన్ బేసిస్ మన మనుషులందరినీ కులాలు మతాలు బేసిస్ మీద డివైడ్ చేసుకొని మన మనసుల్లో అవన్నీ నింపుకొని మనందరము కూడా కలిసి ఒక కుటుంబం ఒక మనుషులో అని సహృద్భావంతో మెలుగుతున్నామా అనేది ఎప్పటికప్పుడు చర్చించుకోవాల్సిన విషయం అది ప్రతి ఏడు కూడా ఇక్కడ మనందరం కలిసి మెలిసి మెలగాలి మన మనసుల్లో నుంచి ఆ తేడాల్ని తొలగించుకోవాలి అని చెప్పి ఇందిరా పార్కులో ఈ చెట్ల కింద ప్రతి ఏడు గ్యాదర్ అవుతూ వస్తూ ఉన్నాము అలాగే ఈ ఏడు కూడా ఈ సమావేశం ఇక్కడ జరగటము చాలా సంతోషము ఈసారి కాకపోతే నాకు చుక్కంతా తక్కువ మంది కనిపిస్తున్నట్లుగా ఉన్నది ప్రతిసారి వచ్చినప్పుడు కూర్చుని ఖాళీ లేకుండా ఉండేది కానీ కొన్ని ఖాళీ కూర్చుని కనిపిస్తూ ఉన్నవి ఎందుకు తగ్గినవి తెలియదు కానీ ఇవన్నీ కూడా ఆలోచనలు మనుషులు తగ్గుతున్నారా అది తగ్గకుండా చూసుకోవాలి వాళ్ళకి అవకాశాలు లేక ఈ రోజు రాకపోతే అది వేరే విషయం కానీ అసలు ఆలోచనలు మన నుంచి అవి దూరం కాకూడదు పుట్టిన దగ్గర నుంచి ఒక కులంలో పుట్టి పుట్టేటట్లుగా ఉంటూ ఉంటుంది కులం అన్నదే మనుషులు మనుషుల్లాగా పుట్టట్లేదు వీళ్ళొక కులంలో ఒక వర్గంలో పుట్టేసి వాళ్ళు ఒక క్లాసిఫికేషన్ వీళ్ళు ఈ కులం వీళ్ళు ఈ కులం వీళ్ళతో మనం ఇలా ఉండొచ్చు వీళ్ళతో మనం ఇలా ఉండకూడదు కలిసి ఉండకూడదు సోషల్ క్లాసిఫికేషన్ జరిగి జరిగిపోతూ ఉంటుంటుంది ఈ కులంగాళ్లతో పెళ్ళిళ్ళు మెలిసి భోజనాలు చేయటం అయ్యి కొంచెం ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఇవన్నీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్లు ఇవన్నీ పెరిగిన తర్వాత కలిసి తిరుగుతున్నాం ఒకే బస్సులో ప్రయాణాలు చేస్తున్నాం ఒకటే ట్రైన్లో ఎవరు ఎవరిది ఏ జాతి ఏ మతం ఏ కులం ఉన్నది తెలియకుండా ప్రయాణాలు చేస్తూ ఉన్నాం హోటల్స్ లో కలిసిమెలిసి భోజనాలు చేస్తూ ఉన్నాం రెస్టారెంట్స్ లో మనం ఇంటికి పిలవటాలు ఆహ్వానించటాల్లో ఒకప్పుడు ఉండేవి అంతా తగ్గిపోయి కొంత ఫ్రెండ్స్ ని అందర్నీ కూడా మన పిల్లల స్నేహితులు వాళ్ళందరినీ కూడా నీ కులం నీ మతం ఏంటి నీ జాతి ఏంటి అని అడగకుండా భోజనాలకి వాటికి కూడా పిలుస్తున్నాం కొంత కలుపుకుంటూ ఉంటున్నాం కానీ పెళ్ళిళ్ళ దగ్గరకు వచ్చేసరికి మాత్రం మన మనసులు ఇంకా కూడా ఆలోచిస్తూనే ఉన్నాయి ఇంకా అంత కలుపుకోవటానికి అంత సిద్ధంగా లేము పెళ్ళిళ్ళు వివాహం విషయంలోకి వచ్చేసరికి మాత్రం చాలా మంది పట్టుబడుతూ ఉన్నారు తల్లిదండ్రులు పిల్లలు చాలా వరకు ఆ పట్టింపులు కూడా లేకుండా ముందుకు సాగుతూ ఉన్నారు మనుషుల్లో ప్రేమ రకరకాల పెళ్లి చేసుకోవాల్సిన వ్యక్తి ఎలా ఉండాలి అనేది కులం ఇర్రెస్పెక్టివ్ గా ఆలోచిస్తూ వాళ్ళ మిగిలిన ఆలోచనలను బట్టి ముందుకు వెళ్తూ కూడా ఉన్నారు కానీ తల్లిదండ్రుల్లో ఇంకా ఈ జాజ్యం ఇంకా వదలటం లేదు ఆ వదలక అది ఒక్కొక్కసారి వెరితల వేస్తూ వాళ్ళ పిల్లల్ని వాళ్ళు దాడి చేసేటట్లు వాళ్ళ అన్నం దమ్ములు వాళ్ళు చంపుకునేటట్లు ఇందాక చూస్తూ ఉంటే ఎస్ఐగా చేస్తున్న ఒక అమ్మాయిని కూడా అమ్మాయి బ్రదర్ చంపేసిన విషయము ఇవన్నీ ఇప్పటికీ కూడా రకరకాల విషయాలు ప్రతిరోజు పేపర్లో ఒకటోర కనిపిస్తూనే ఉంటుంది ఆ కనిపించడానికి కారణం మన మనసుని ఇంకా విశాలం చేసుకోలేదు అన్నది ఆ మనసుని విశాలం చేసుకోవాల్సిన అవసరం ఉంది కులం అన్నది ఒక మానసిక జార్జ్యం ఈ జార్జ్యాన్ని వెదిలించుకోకపోతే అంబేద్కర్ గారి ఉండక చెప్తూ ఉన్నట్లుగా మన వాళ్ళు ప్రపంచంలో వివిధ దేశాలకి వివిధ వ్యాపారాల దృష్ట్యా వెళ్తూ ఉన్నారు వాళ్ళు వెళ్తూ వాళ్ళతో పాటు ఈ జాజ్యాన్ని కూడా వాళ్ళ వెంట తీసుకెళ్తూ ఉన్నారు ఇది గ్లోబల్ ప్రాబ్లం లాగా ఒక ఇండియాలో ఉండే ఒక క్యాస్ట్ ప్రాబ్లము ఒక గ్లోబల్ ప్రాబ్లం లాగా కూడా అయిపోతుంది ఉంది ఇందుకు మన మనసులో ఉన్న వ్యాపి మనం ప్రపంచంలో మిగిలిన దేశాలకు కూడా వ్యాపింపజేస్తున్నాం అక్కడ ఇంకా డిస్క్రిమినేషన్స్ అక్కడ ఉన్నాయి రేషన్ డిస్క్రిమినేషన్స్ మినిమ డిస్క్రిమినేషన్స్ వాటికి తోడు క్యాస్ట్ డిస్క్రిమినేషన్ కూడా యుఎస్ లో కూడా వీళ్ళు క్వశ్చన్ చేసేటట్లు అక్కడ సుప్రీంకోర్టు లో కూడా కేసులు వేసేటట్లు ఈ సంగతంలో కూడా చూస్తూ ఉన్నాం ఇవన్నిటికీ కారణం ముఖ్యంగా నేరో మైండెడ్నెస్ అది మనకి మన పుట్టుకతోటి మనకి అలవాటు పడిపోయేటట్లు చేస్తూ వస్తున్నారు ఈ కులం ఇలా ఈ నీటిలో కుల మనకి పొలిటికల్ కానీ వాటికి వదలటం లేదు ఈ కుల సంయనాలు వారిలో జరగటమో వనరచనాలు అప్పుడు అందరూ ఆ కులం వాళ్ళు అందరూ అలా గ్యాదర్ అవటము కులం ఇంటి పోషించుకునే పనులు కొన్ని మనము చేస్తూ వస్తున్నాం కొన్ని తప్పనివి కొన్ని రిజర్వేషన్లు ఇవి అంటే అవి తప్పనివి వాళ్ళు ఒక ఇన్ని సంవత్సరాలుగా కొన్ని కొంతమందికి ఆపర్చునిటీస్ డివ్ అయినాయి కాబట్టి వాళ్ళకి సరైన సమానమైన అవకాశాలు రావటం కోసం అని చెప్పి ఏర్పరచుకున్నాం ఆ రిజర్వేషన్స్ అవి ఇంకా కూడా సరైన సమానమైన ఆపర్చునిటీస్ వచ్చేంత వరకు అవి కొనసాగాల్సిన అవసరం ఉంది అలాగే ఇన్నికి కూడా కూడా సరైన ఇంకో ఆపర్చునిటీస్ రావట్లేదు కాబట్టి వాటికి రిజర్వేషన్స్ అని చెప్పి ఇప్పుడు పెట్టుకుంటున్నాం వన్ థర్డ్ ఉండాలి అని చెప్పి ఆ రకంగా హైకోర్టులో కూడా వన్ థర్డ్ ఇప్పుడు సదార్ణ జ్యుడిషియరీలో వన్ థర్డ్ ఉండాలి అని చెప్పి ఇంప్లిమెంట్ చేసుకున్నాము అలాగే ఈ రోజు ఇంకా కొత్తగా స్వీ చేసిన జడ్జెన్ మేము కూడా ముప్పై మంది జడ్జెల్లో పది మంది లేడీస్ ఉన్నాం వన్ థర్డ్ ఆఫ్ ద లేడీస్ హైకోర్టు జడ్జెస్ గా ఉండటం అంటే ఇప్పటి వరకు సొభాబ్ నాయ్ జుడిషియరీలో బాగా ఉన్నారు సొభాబ్ నాయ్ జుడిషియరీలో ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉన్నారు వన్ థర్డ్ అని అనుకుంటే వన్ థర్డ్ కాదు హాఫ్ అని నుంచి ఉంటున్నారు కొన్ని రాష్ట్రాల్లో అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా కూడా ఉమెన్ సెలెక్ట్ అవుతున్నారు అలా ఆపర్చునిటీ ఒక అవకాశం ఇస్తే చాలు మిమ్మల్ని మేము నిరూపించుకుంటాము అని చెప్పి చెప్పగలుగుతున్నారు అవకాశాల కోసమే ఎవరు చూస్తూ ఆ అవకాశం కోసమే రిజర్వేషన్ ఆపర్చునిటీ సరైన అవకాశం దొరికితే ఈ రిజర్వేషన్ అవసరం లేదు అప్పుడు చూసేసి వచ్చు ఎవరిని కూడా రిజర్వేషన్ కావాలని చెప్పి కోరుకోం అది మొట్టమొదటి పది సంవత్సరాలనుకున్నా ఇప్పటికే డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి కంటిన్యూ అవుతూ వస్తూ ఉంది ఇంటన్నిటికీ ముఖ్యమైన కారణం మన నేర మైండెడ్ నెస్ ఆ న్యారో మైండెడ్నెస్ నిర్వహించుకోకపోతే ఇందాక చెప్పినట్లుగా విశ్వనరులం కాదే మేము మనం ఇక్కడ మాత్రమే కూపస్థ మండూకాలం అయిపోతాం ఆ కూపస్థ మండూకాల నుంచి మీ అందరూ కూడా విశ్వంధిలో అవ్వాలని అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను లైక్ subscribe అండ్ షేర్ ది వీడియోస్